ఆవకాయ ముచ్చట. రచన సమ్మెట ఉమాదేవి. ఆంధ్రులు భోజన ప్రియులు. ఆరు రుచుల అధరవులతో ఆనందంగా తినగలరు, తిని అరాయించుకోగలరు. అందులో తొలిముద్ద నాదే. విస్తట్లో మల్లెల్లా మెరిసిపోయే అన్నంలో నన్ను కలుపుకుంటే అరిటాకుల్లో కెంపులు పోసినట్లుంటుంది. దానికి తోడు కాస్త నెయ్యేసుకుంటే నన్ను ఆనందంగా భక్షిస్తున్న ఎదుటివారికి సైతం నోట్లో నీళ్లూరుతుంటాయి. ఊరగాయలన్నింటిలోకి నోరూరించే ఎర్రెర్రని పసందైన పచ్చడిని నేనే. అమ్మ ప్రేమలా కమ్మగా, ఆమె పెంపకంలోని కఠోర క్రమశిక్షణలా కారంగా, ఉప్పు నూనెల సమ్మేళనంతో రుచిగా, పగడపు వర్ణంలో కనువిందుగా ఆ జాడీల్లో అమరిపోయి ఉంటా. అందరి విస్తట్లో ముందు నేనే ఉంటా. రైతన్నలు, కూలన్నలు, విద్యార్థులు, దూర ప్రయాణికులు పొద్దున్నే ఆరగించే తొలి భోజనపు గడ్డ పెరుగన్నపు ఒడ్డున ఎర్ర కలువలా నేనుంటా. ముద్దపప్పు ఆరోగ్యం నెయ్యేసుకుని తినుతండ్రి అంటే ముద్దపప్పులో ఆవకాయ కలుపుకునేదే ముచ్చటైన భోజనమోయ్ అంటాడు తెలుగువాడు. శాకాహారులకైనా మాంసాహారులకైనా నేనంటేనే ప్రియం. సమయానికి కూరలేవి లేకున్నా నేనే నయం. నేనిప్పుడు ప్రపంచమంతటా పరిచయమైన నన్ను తయారు చేసిన ఆద్యులు ఆంధ్రులు అనబడే తెలుగువారే. నన్ను ప్రేమగా ఇష్టంగా చేసుకుని ఇష్టంగా చూసుకునేది కూడా ప్రథమంగా తెలుగువారే. ఇంతకీ నన్నెలా తయారు చేస్తారా అనేగా మీ అనుమానం. అదేమంత ఆషామాషి కాదండోయ్. నన్ను చేసుకోవడంలో ఎంతో హంగు ఆర్భాటం ఉంటాయి సుమా. ఇంట్లో ఉన్న ఆడవాళ్లు మగవాళ్లు సమిష్టిగా కృషి చేసి నన్ను మమకారంగా మహదానందంగా చేసుకుంటుంటారు. ముందు శుచి శుభ్రత నాకు దీర్ఘకాలపు ఆయువునిస్తాయి. ముఖ్యంగా మంచి మంచి రసమామిళ్ల ఎంపిక ఎంతో అవసరం. అది అందరికీ సాధ్యం కాదు. అనుభవజ్ఞులను తీసుకెళ్లి రసాలనిచ్చే మామిళ్లను సేకరించుకుని తెచ్చుకోవాలి. మామూలు మామిళ్లు కొన్నింటితో నన్ను చేసుకోవచ్చు, కాని రసాలు శ్రేష్టమైనవి.
మామిడికాయలను శుభ్రంగా కడిగి ఆరబెట్టి బొడ్డు కోసినప్పుడు కదా నాకు ఆవకాయ అనే పేరు రాబోతుంది. ఆవకాయ అని నన్ను తయారు చేసే మామిడికాయ ముక్కలను తగుమాత్రపు సైజులో ముక్కలుగా నరికి జీడిగింజలను ఏరిపారేసి ప్రతి ముక్క శుభ్రమైన పొడిగుడ్డతో తుడిచిపెట్టుకోవాలి. ఇక్కడ వరకు మగవాళ్లు శ్రమిస్తారు. అంతకుముందే కొత్త ఎండుమిరపకాయలు తొడిమలు తీసి ఎండబెట్టి కారం పట్టించి ఉంచుతారు. ఉప్పును మెత్తగా దంచి ఉంచుతారు. ఆవాలను మెంతులను మెత్తగా దంచి 1కి 2 సార్లు జల్లడించి ఉంచుతారు. వెల్లుల్లిపాయలను రేకులుగా ఒలిచి పెట్టుకుంటారు. తగు పాళల్లో తయారు చేసి ఉంచిన ఆవా మెంతి పొడిల మిశ్రమంలో వెల్లుల్లి రేకలను వేసి ఈ మిశ్రమంలో మామిడికాయ ముక్కలను గుచ్చెత్తి జాడీకి 3 వంతులు నింపుతారు. శ్రేష్టమైన మంచి వేరుశనగ నూనె గాని నువ్వుల నూనె గాని తగుమాత్రం కొలతగా పోస్తారు. ఊరకముందు ఒక రుచి, ఊరి ఊరకముందు ఒక రుచి, బాగా ఊరాక ఇంకొక రుచి. మొత్తానికి నేనంటే అభిరుచిగల అందరికీ రుచికరమైన పదార్థాన్ని. రాయలైనా భోజుడైనా, రాజులైనా మంత్రులైనా, సామంతులైనా, అష్టదిగ్గజాల్లాంటి కవి పుంగవులకైనా అందరికీ రుచికరమైన భోజనం అవసరం. అన్ని రుచులలో ప్రథమ స్థానం నాదే కదా. మరి అతిథులొస్తే వారి కోసం నానా తంటాలు పడి నవకాయ కూరలు వండిపెట్టినా, రకరకాల పిండి వంటలు చేసి పెట్టినా వచ్చిన వాళ్లలో ఎవరో ఒకరు ఆవకాయ పెట్టావా వదినా అంటూ నా గురించి అడగక మానరు. అన్నీ అమర్చావు గాని ఆవకాయ ఏదోయ్ అని ఇంటాయన అడగక మానడు. అంతటి ప్రాశస్త్యం నాకుంది మరి. రకరకాలుగా నన్ను తయారు చేసుకోవడంలో తెలుగు వనితలు సిద్ధహస్తులని ముందే చెప్పానుగా. మామిడికాయ పచ్చడి అని, తొక్కు అని ఇష్టంగా చేసుకున్న నన్ను ఇష్టంగానే పిలుచుకుంటారు. కొందరు అల్లం చేర్చి తయారు చేసి నన్ను అల్లం మామిడికాయ అంటారు. కొందరు బెల్లం వేసి నన్ను తయారు చేసి బెల్లం మామిడికాయ పేరుతో పసందుగా తింటారు. కొందరు పెసర ఆవకాయ అని చేస్తారు. కొందరు నీళ్ల ఆవకాయ అని మరో రకం చేస్తారు. నువ్వుల పిండి కలిపి చేస్తే కొందరికి మరీ ఇష్టం. మామిడికాయ చెక్కలు చేసి జీడి తీసేసి పలుచగా రేకలుగా కోసి ఆరబోసి మాగాయ అంటూ మరో రకం తయారు చేసుకుంటారు. మరీ ఇష్టంగా తింటారు. కొబ్బరికాయ తురుముల మామిడికాయను తురిమి తురుముడు పచ్చడని, పులిహోర పచ్చడని తయారు చేస్తారు. ఇక చిన్న చిన్న ముక్కలుగా చేసి ముక్కల పచ్చడి అని అప్పటికప్పుడు తినటానికి రుచిగా చేసుకుంటారు, చక్కగా తింటారు. ఇవన్నీ తినడానికి ఎంతో బాగుంటాయని అందరూ అంటారు. ఆనందంగా అమర్చి పెట్టుకుంటారు. ఇవన్నీ ఆవకాయ అనబడే నా ప్రతిరూపాలే. ఇప్పుడు అర్థమైందా నాకు ఎన్ని పేర్లున్నాయో?
ఊరగాయ అని, మామిడికాయ అని, పచ్చడి అని, తొక్కు అని, ఆవకాయ అని, చిన్న ముక్కల పచ్చడని, తురుముడు పచ్చడని, మాగాయ అని, ఇలా ఎవరెవరు ఎన్నెన్ని పేర్లతో పిలిచినా నా రుచి మాత్రం అమృతం సుమా అని అందరూ మనస్ఫూర్తిగా మెచ్చుకుంటూ తింటుంటారు. ఒకసారి ఏమైందో తెలుసా? ఓ ఇంట్లోని అమ్మాయిని కాపురానికి పంపుతున్నారు. సమస్త వస్తు సామాగ్రి సారెగా ఇచ్చి ఆ అమ్మాయిని అత్తవారింటికి పంపుతున్నా అల్లుడుగారు మాత్రం ముఖం మార్చుకునే ఉన్నాడట. అల్లుడి ఆంతర్యం అర్థం కాక అందరూ కలవరపడి అడగలేక అడగలేక అడిగారట, ఏం కావాలి నాయనా అని. అత్తగారు కొత్తగా పట్టిన కొత్త ఆవకాయ జాడీతో సహా అచ్చంగా ఇచ్చెయ్యాలి అన్నాడట. అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుని చిరునవ్వుతో ఆ అమ్మాయిని అత్తారింటికి పంపారట, నేనున్న జాడీతో సహా. మరో సంఘటన చెప్పనా? ఓ ప్రవాస భారతీయుడు మక్కువగా నన్ను సీసాలో నింపుకొని బట్టల మధ్య ఇరికించుకుని విదేశాలకు తిరిగి ప్రయాణమయ్యాడు. ఆటోలు, ట్రైన్లు, విమానాలు, ఇన్ని ప్రయాణాలలో ఎక్కడ ఎప్పుడు నేను తొనికానో గాని ఎర్రగా నా నూనె ఓడుతున్న గుడ్డలను చూసి ఆ దేశం తాలూకు కస్టమ్స్ వారు అతగాడేదో హత్య చేసి వచ్చాడని భ్రమసి నానా హడావిడి చేసేశారు. విషయం భారత హైకమిషన్ కార్యాలయం వరకు వెళ్ళింది. అక్కడి అధికారులు హుటాహుటిన వచ్చి సదరు భారతీయుడు నిర్దోషి అని తేల్చారట. ఈ కేసు నుంచి తప్పించినందుకు కృతజ్ఞతగా అధికారులకు నేనున్న 2 సీసాలను బహుమతులుగా పంపాడట సదరు బాధితుడు. అది ఇల్లైనా, ధర్మసత్రమైనా, మెస్సైనా, మామూలు హోటలైనా, 5 నక్షత్రాల హోటలైనా, 60 రకాల వంటలు వండినా సరే నా ప్రాధాన్యత నాదే. వేసుకుంది జీన్స్ అయినా జిహ్వ నాకోసమే తప్పిస్తుంటుంది కదా. అదిగో ఆ మూల ఆ పల్లెటూరులో కొబ్బరి చెట్ల కింద గాగుల్స్ పెట్టుకుని మిడ్డీ షర్టు వేసుకున్న ఓ అమ్మాయి ఏమంటుందో వినండి. ఆ స్పీడ్ లైఫ్తో విసిగిపోయి వెకేషన్కి ఇక్కడికి పరిగెత్తుకొచ్చాం. మల్లెపందిరి కింద మా అందర్నీ కూర్చోబెట్టుకుని నీకు తినిపించే ఆవకాయ అన్నం కోసం ఆవురావురమంటూ వచ్చాం. మేం స్నానం చేసి వస్తాం, కానీ నువ్వు ఆవకాయ అన్నం రెడీ చెయ్యమ్మమ్మా అని. మరో ఇంట వినండి. అంత దూరం నిన్ను కోచింగ్ కంటూ పంపిస్తున్నాను. మీ నాన్న నీకు అసలే బయట తిండి పడదు, ఎలా ఉంటాడో ఏమో అని బాధపడుతున్నారా. అమ్మా, నా గురించి అస్సలు వర్రీ అవ్వకు. ఎలాగో ఆవకాయ పట్టుకెళ్తున్నానుగా, మీ ఆరోగ్యమే జాగ్రత్త అన్నది ఆ పిల్లాడి జవాబు. విన్నారా? ఇక ఆ నగరంలో చూడండి. ఏవండి, మా అమ్మొచ్చింది, ఇలా రండి. అమ్మయ్యా, వచ్చారా? మీ అమ్మగారు వచ్చారంటే ఆవకాయ తెచ్చే ఉంటారు. బాగుంది సంబడం. మా అమ్మకంటే మీకు ఆవకాయ ఎక్కువ. అలా కోపం తెచ్చుకోపోతే అత్తయ్య గారులా ఆవకాయ పెట్టడం నీవు నేర్చుకోవచ్చుగా.
ఇక ఒక ఆఫీసులో చూడండి, మీరు చెప్పిన ప్రకారం 6వ తేదీన నా అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి సార్. చూడండి మిస్టర్ రావు, అమెరికాలో మీరు వెళ్తున్న సిటీకి మా వాడు ఉండే టౌన్ కాస్త దగ్గరే. మీరు శ్రమ అనుకోక ఈ 2 ఆవకాయ సీసాలు మా వాడికి అందిస్తే they will be very happy. అలాగే సార్, నో ప్రాబ్లం. విన్నారా? ఇలా ఎక్కడ చూసినా నా ప్రస్తావనే. ఇంటి ముందు నుంచొని ఆకలని అడిగే యాచకునికి నన్నే దానం చేస్తారు. వేరే అధరువులేవి నోచుకొని ఎందరో నిరుపేదలకు, బీదా బికీకి నేనే పరమాన్నంతో సమానం. అమ్మ కాబోతున్న అమ్మాయికి నేనంటే అమృతం. జబ్బుపడి లేచిన వారికి నేనే రుచికరం. పసిపిల్లల నుండి ముసలాళ్ల వరకు అందరికీ నేనంటే ప్రాణం. నాతో పాటు ప్రాధాన్యత ఉన్న గోంగూర పక్కజాడిలో సహవాసం చేస్తున్నా ఆ కింద అరలో నిమ్మకాయ, ఉసిరికాయ, చింతకాయ ఎన్నెన్ని ఉన్నా నేను నేనే. తెలుగు రాష్ట్రాల్లోనే కాక దేశమంతటా నన్నెరగని వారే లేరు. పలహారాల్లో నేనే, ఆహారంలోనూ నేనే. విదేశాల్లోని భారతీయులకు నన్ను చూస్తే చాలు స్వదేశంలో ఉన్నంత నిశ్చింత. అక్కడి భారతీయులు భోజనంలో నాకిచ్చే ప్రాధాన్యత చూసి నన్ను శుభ్రంగా తయారు చేసి చక్కగా ప్యాక్ చేసి విదేశాలలో అమ్మకాలు సాగిస్తున్నారు. పల్లెల్లోనూ పట్టణాల్లోనూ నేడు ఎంతో మంది నిరుద్యోగులు నన్ను తయారు చేసి అమ్మే వ్యాపారంతో ఉపాధి కల్పించుకుంటున్నారు. ఈవేళ నేను కుటీర పరిశ్రమగా మారిపోయాను. ఊర్లల్లోనూ నగరాల్లోనూ ఇతర రాష్ట్రాల్లోనూ విదేశాల్లోనూ వ్యాపారస్తులకు నేను ప్రధాన ముడి పదార్థాన్ని అంటే ఆశ్చర్యపడక్కర్లేదు. నా వల్ల నలుగురు నాలుగు రాళ్లు సంపాదించుకుని సుఖపడుతున్నారంటే సంతోషమే కదా. నన్ను ఇన్ని విధాలా ఇంతగా ఆదరించి అభిమానించే మీకు నా గురించి కొన్ని సూచనలు కూడా ఇవ్వాలనుంది. వింటారా మరి? ప్రతి పనికి శుచి శుభ్రత ఎంత ముఖ్యమో ఏడాది పాటు నన్ను నిలవ ఉంచుకునేలా తయారు చేసుకోవటంలో శుభ్రత అంతే అవసరం. ముఖ్యంగా తడి తగలకుండా నన్ను కాపాడుకోవాలి. నేను చిరకాలం నిలవ ఉండడానికి కారణం ఉప్పు కాబట్టి దాన్ని సమపాలల్లో కలపాలి. శ్రేష్టమైన నూనె ఉంటే బ్యాక్టీరియా నా దరిచేరదు కాబట్టి నూనె ఎంపిక, నూనె వాడే తూకం విషయంలో జాగ్రత్త పడాలి. నన్ను భద్రపరిచేది జాడీల్లోనూ సీసాల్లోనూ కాబట్టి వాటిని శుభ్రంగా ఉంచడమే కాక వాటిని జాగ్రత్తగా వాడకపోతే కింద పడి పగిలిపోయి నన్ను నష్టపోతారు. మరో విషయం, అతి సర్వత్రా వర్జేయత్. నేను ఎంత రుచిగా ఉన్నా నన్ను ఎంత పాలల్లో తీసుకోవాలో అంతే తీసుకోండి. ఎక్కువైతే ఏదైనా హానే కదా. ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అది మరవకండి మరి.